ఈ సభా ఒక అడుగుతున్నా ఆనాడు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మహిళల ఓటు తానన్నావు ఏమైంది ఆ హామీ ఇంకొక హామీ ఇచ్చావే ఏకంగా వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను ఏమైంది ఆ హామీ రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తావే ఏమైంది ఆ హామీ ఇంకా అదే కాదు ప్రతి ఏడా ఆరు వేల ఐదు వందల కాన్స్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తావు ఏమైంది ఆ హామీ అని ఈ సభాముఖంగా జగన్ని నేను ప్రశ్నిస్తున్నా ఇక్కడ ఎంతో మంది మహిళలు వచ్చాడు ఆనాడు చెప్పాడు నలభై ఐదేళ్ళు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తాని ఇచ్చాడో తల్లి ఆ హామీ నిలబెట్టుకున్నాడో తల్లి హామీ లేదు ఇది ఈరోజు జగన్ చేస్తున్న మోసాలని ప్రజలందరూ గుర్తు పెట్టుకోలే జగన్ కి ప్రచారం అంటే పిచ్చి పెట్టిందండి ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి ఇచ్చిన హామీలు మొదటి ఆరు నెలలు అమలు చేస్తే చిత్తశుద్ధి ఉంటుందన్నాడు చివరి ఆరు నెలలు అమలు చేస్తే మోసం అన్నాడు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పది నెలలు పడుకుని కరెక్ట్గా ఎన్నికలు వస్తున్నాయంటే పరిగెత్తుకుంటూ వచ్చి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తాడు నిరుపేద కుటుంబాలు లక్షలు ఖర్చు పెట్టారు జగన్ ఇచ్చిన హామీల మేరకు ఆ డబ్బులు ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివిచ్చారు కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఈ రోజు ఈ ప్రభుత్వం విడుదల చేసింది దానికి దాదాపు ఐదు లక్షల మంది ఆ ఎగ్జామ్కి వెళ్తే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో చూసాం అందుకే నిరుద్యోగ యువత యువకులు నేను హామీస్తున్నా తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిఎస్సి ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం ఐదు సంవత్సరాలు పెండింగ్ అని భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఆ ఎగ్జామ్ లో కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ని కూడా వదిలిపెట్టలేదు జగన్ ఆయన గురించి డప్పా కొట్టుకున్నాడు ఆ సమ ఆ ఎగ్జామ్ లో ఏకంగా ఆవిడదాం ఆంధ్ర జీవ క్రాంతి చేడోడు గురించి ప్రశ్నలు అడిగారు ఏ సభాముఖంగా జగన్ చెప్తున్నా ఆ ప్రశ్న కాదు మీరు అడగాల్సింది బాబాయిని లేపేసింది ఎవరు వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని సిపిఎస్ రద్దు చేయండి ఎవరు ముప్పై లక్షల ఇల్లు కట్టి మహిళల పేరుతో రిజిస్టర్ చేస్తానని చెప్పి మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరు అని మీరు ఆ ప్రశ్నలు రాసుంటే ఐదు లక్షల మంది పాపం నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలు ఆ ఎగ్జామ్ ఎవరికైతే వచ్చారో వాళ్ళు సరైన సమాధానం చెప్పేవారని ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా జగన్ ఇంకా ఉంది అయిపోయింది అనుకున్నావా ఈ మధ్యన జగన్ ఎక్కడికెళ్ళిన ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఐపీఎల్ టీం పెడతాడంట ఐపీఎల్ టీం అది చెప్పినప్పుడు నేను ఆలోచించాయి టీం పేరు ఏం పెడతాడు అనుకున్నా కోడికత్తి వారియర్స్ కోడికత్తి అనే బ్రాండ్ కదా టవర్లు చూసారు విశాఖపట్నంలో కోడికత్తి టవర్స్ లాగా ఉన్నాయి రెండు కత్తులు నీట్ గా తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది కోడికత్తి టవర్స్ దాని తర్వాత ఈ క్రికెట్ మ్యాచ్ లో ప్లేయర్స్ ఎవరు అని ఆలోచించా అప్పుడు నాకు అర్థమైంది సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి బాబాయ్ బెట్టి కొట్టాడు కదా అవినాష్ రెడ్డి బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్ అరగంట స్టార్ అంబటి ఏ అరగంట స్టార్ అర్థమైంది కదా అర్థైందా రాజా అర్థైందా రాజా మళ్ళీ గంట స్టార్ ఎవరు అవంతి ఆల్రౌండర్ గోరంట్ల మాధవ్ అసలు ఈ మహానుభావుడిని మెచ్చుకోలే జిల్లా పరువే తీశాడు ఇక్కడనే కాదు దేశంలో మొత్తం తీశాడు నేను ఢిల్లీకి వెళ్తే వాళ్ళందరూ అడిగారు అరే మీ ఎంపీ ఒకటి ఉన్నారు కదా సిప్పి తీసి అన్ని చూపిస్తాడు ఎవడత పేరు ఏంట బా అని అడిగారు అందుకే ఆల్రౌండర్ అని పేరు పెట్టిన ఇంకా యూట్యూబ్ స్టార్ ఉన్నాడండి రాజమండ్రిలో భర్త్ ఇంకా బూత్ల సార్ స్టార్ సన్నబియ సన్నాసి కోడాల నాని ఇంకా పింఛిటర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి టీమ్ బాగుందా ఎంత అద్భుతమైన టీమా అమ్మాయి జగన్ని చూస్తే నాకు ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు తల్లి ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి తల్లి మీ కంపెనీ బులుగు బటన్ కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ తల్లి ఈ రంగు ఎర్ర బులుగు బటన్ నొక్కుతాడు అకౌంట్ లో పది రూపాయలు పడుతుంది తల్లి నేను ఒప్పుకుంటున్నా కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి అకౌంట్ నుంచి వంద రూపాయలు విషయం పోతుంది తల్లి ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి బాధుడే బాధుడు పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు నిత్యావసర సరుకుల ధరలు పెంచి బాధుడే బాధుడు క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచి బాధుడే బాధుడు ఇంకా కటింగ్ అన్న కదా తల్లి అనంతపురం పట్టణంలో అన్నా క్యాంటీన్లు ఉండేది అన్నా క్యాంటీన్లు కట్ పండగ వస్తే బాబుగారు పండగ పండక్ కానుకలు ఇచ్చేవారు పండగ కానుక కట్ ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక వచ్చేది పెళ్లి కానుక కట్ ఇంట్లో ఎవరైనా చనిపోతే మా బీమా మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చి ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా ఇచ్చారు ఆ బీమా కూడా కట్ పాపం ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కట్ రంజాన్ తోఫా కట్ ఇమా మౌజం ఇచ్చే గౌరవ వేతనం కట్ రంజాన్ మాసం వస్తే మసీదులు వేసేదానికి కూడా డబ్బులు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు పథకం కట్ చేసిన వ్యక్తి ఈ జగన్ ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోని ఎవరు కట్ చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారి దృష్టిలోకి తీసుకొచ్చి ఈ రోజు బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దాంట్లో మొదటి హామీ తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం ఉద్యోగాలు వచ్చే వరకు సమయం పడితే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్ లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది అంటే ఒక్క బిడ్డ ఉంటే పదిహేను వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది ఇంకా మూడు హామీ ప్రతి రైతుకి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటాం ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా అందజేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం ఇంకా మహిళలకి ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పిస్తుందని ఈ సభాముఖంగా మహిళలందరికీ నేను హామీ ఇస్తున్నా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా ఆలోచించాలి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కలిసి గట్టుగా ఆనాడు ప్రభుత్వం ఏర్పాటు చేశాం కానీ ఏనాడు ఒక్క మైనార్టీ సోదరుల పైన దాడి జరగలేదు ఆనాడు పెద్ద ఎత్తున మైనార్టీ సోదరుల కోసం సంక్షేమం చేసింది తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీరందరూ ఆలోచించండి రంజాన్ మోసం వస్తే రంజాన్ మాసం వస్తే ఏకంగా రంజాన్ తోఫా అందించాం రంజాన్ మాసం వస్తే ఏకంగా మసీదులకి రంగులేసేదాన్ని కూడా డబ్బులు ఆనాడు మన ప్రభుత్వం ఇచ్చింది మోజములకి గౌరవ వేతనం కూడా అందజేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం దుల్హం పథకం ద్వారా కూడా అనేక నిధులు అందించింది తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇప్పుడు జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు లేని విధంగా మైనారిటీల పైన దాడులు పెరిగినాయి మనందరం చూసాం ఏకంగా వీడియో తీసి అబ్దుల్ సలాం అనే వ్యక్తి ఆయన ఆయన కుటుంబ సభ్యులు మొత్తం ఎలా ఆత్మహత్య చేసుకున్నారు పలమనేరు నియోజకవర్గంలో మిస్బాన చెల్లి బాగా చదువుతుందని వైకాపా నాయకులు ఆమెకి టీసీ ఇప్పించి పంపించారు అది తట్టుకోలేక మిస్బా ఎలా ఆత్మహత్య చేసుకుందో మనందరం చూసాం నర్సరావుపేట నియోజకవర్గంలో ఇబ్రాహీం అనే వ్యక్తి ఏకంగా అక్కడ ఉన్న మైనార్టీ భూముల గురించి పోరాడారు మైనార్టీ సోదరులుగా అండగా నిలబడ్డారు అది ఓర్చుకోలేక అక్కడ ఉన్న వైకాపా ఎమ్మెల్యే నడి వీధిలో ఎలా చంపేశారో మనందరం చూసాం అందుకే మైనార్టీ సోదరులు తెలుపుతున్నా దయచేసి జగన్ చెప్పే మాయ మాటలు నమ్మద్దండి నాడు నేడు ఎప్పుడు మైనార్టీ సోదరుల అభివృద్ధికి నిలబడింది తెలుగుదేశం పార్టీ అంతేకాదు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ముగ్గురు మైనార్టీల్ని రాజ్యసభ కూడా పంపించిన ఘనత ఈ పసుపు పార్టీకి చెందుతుందని ఈ సభాముఖంగా నేను తెలుపుతున్నాను